ఐదు రూపాయలు తీసుకొని టీ కొట్టుకు వెళ్తే అక్కడి మాస్టర్ దాన్ని విసిరి కొడతాడు. అదే ఐదు రూపాయలు తీసుకొని అక్కడ అడుగు పెడితే తృప్తిగా భోజనం పెడతారు. ఉదయం వెళ్తే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం వెళ్తే భోజనం పెడతారు, రాత్రికి వెళ్తే భోజనం పెడతారు. విలువే లేని ఐదు రూపాయలకు అక్కడ ఎంతో విలువ ఇచ్చారు. ఐదు రూపాయలు తీసుకుని లోపలికి అడుగు పెడితే వారి ఆకలి తీరుస్తున్నాయి అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్కు వచ్చింది ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా వారికి రుచికరమైన భోజనం పెట్టి వారి ఆకలిని తీరుస్తున్నారు. ఐదు రూపాయలతో ఆకలి తీర్చుకున్న వారంతా బయటకు వచ్చి చంద్రన్న నువ్వు చల్లంగా ఉండాలన్నా అంటూ దీవించి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో పేదల ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్లపై ప్రత్యేక కథనం.
చెన్నైలో అక్కడి ప్రభుత్వం అమ్మ క్యాంటీన్లతో అతి తక్కువ ఖర్చుతో పేదలి ఆకలి తీరుస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడ నుండి ఒక అధికారుల బృందాన్ని పంపించి అమ్మ క్యాంటీన్లను అధ్యయనం చేయించారు. కొన్ని రోజులకే ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. కేవలం ఐదు రూపాయలకే అన్నం పెడుతుండటంతో ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ముఖ్యంగా పేదలు, రోజువారీ కూలీలు, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే నిరుద్యోగులకు అన్న క్యాంటీన్లు అమ్మ వలె ఆకలిని తీర్చేవిగా మారాయి.
కోచింగ్ కోసం వచ్చాను డిఎస్సి పర్పస్ పైన. అన్న క్యాంటీన్లో ఫుడ్ అయితే చాలా బాగానే ఉందండి. ఈ రోజుల్లో ఐదు రూపాయల కంటే బయట ఎదుకున్నా కానీ దొరకదు, కానీ ఫుడ్ మాత్రం మాకు దొరుకుతుంది. మూడు పూటలు మేము ఇక్కడే తింటున్నాము. నేనే కాదు, చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడికే వస్తున్నారు. అన్న క్యాంటీన్లో మా నిరుద్యోగులం కదా, నిరుద్యోగుల కోసం బాగానే ఉంది అంటారు, మాకు బాగానే పెట్టారు, చాలా బాగుందండి. సో ఇంతకుముందు అయితే మేము హాస్టల్లో ఉండేవాళ్ళము. అప్పుడు మంత్లీ ఫైవ్ థౌజండ్, బయట ఇంకా ఖర్చులు టూ థౌజండ్ సెవెన్ వరకు అయ్యేది. ఇప్పుడైతే ఓన్లీ రూమ్ తీసుకున్నాం, రూమ్ రెంట్ కట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా రోజుకు ఫిఫ్టీన్ రూపీస్తో మాకు రోజు గడిచిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది.
మూడు పూటలు వస్తున్నారా మీరు?
మూడు పూట్ల వస్తున్నాం సార్.
ఉదయం పూట ఏమేమి పెడుతున్నారు మీకు?
ఉదయం ఇడ్లీ పొంగలు, లేదంటే ఇడ్లీ కామను, ఇంగ్లీ ఇడ్లీతో పాటు ఉప్మా ఉంటుంది, ఒకరోజు పొంగల్ ఉంటుంది, ఒకరోజు పూరి ఉంటుంది. అలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మెనూ బాగానే ఉంది.
ఇరవై రోజులు అవుతుంది, ట్వంటీ డేస్ అయింది
ఐదు రోజులా? Twenty days. Twenty days నుంచి మీరు ఇక్కడే అన్నా క్యాంటీనా?
తింటున్నాం అండి.
ఎలా ఉంది మీకు ఇక్కడ?
ఫుడ్ చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల భోజనం స్పెషల్ అండి, బాగా పెట్టారు. ఇంతకుముందు దాదాపు ఆయన లేనప్పుడు అయితే లేదండి ఇది, ఇప్పుడు పెట్టారు, బాగా సంతోషంగా తింటున్నాం, మంచిగా ఉంది.
అప్పుడు మీరు ఏం చేసేవాళ్ళు అంటే అన్నా లేని సమయంలో.
మా అక్కడ అక్కడలో మేము అక్కడ ఉన్నాం కానీ ఇప్పుడు ఇక్కడ పనికి వచ్చినందుకు ఇంతకుముందు మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు చాలా మంది.
హ్మ్.
అన్నా క్యాంటీన్ తీసేశారని చాలా మంది అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడైతే పెట్టిన తర్వాత మాకైతే సాటిస్ఫాక్షన్ ఉందండి చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. ఈ అన్నా క్యాంటీన్ లేకపోతే మీ పరిస్థితి ఎలా ఉండేదండి?
అంటే మాకు వచ్చే కూలీలో రోజు మూడు నాలుగు వందలు వచ్చిందండి.
హ్మ్.
అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనం వల్ల సాటిస్ఫాక్షన్ ఉంది.
తింటామంటారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు పెట్టి ఆడికి పోయి ఎనభై రూపాయలు వంద రూపాయలు పెట్టి భోజనం చేయాలంటే ఏం చేస్తాం?
హ్మ్. దీంట్లో క్వాలిటీ ఉందా మీకు?
క్వాలిటీ కూడా ఉందండి, మంచి Feeling hundred percent.
అంటే ఇంటి భోజనం చేస్తున్నంత ఫీలింగ్ ఉందంటారా?
రాష్ట్రంలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో అప్పటి వరకు పేదల ఆకలి తీర్చిన అన్న క్యాంటీన్లు పూర్తిగా కనుమరుగైనాయి. నాటి జగన్ అరాచక పాలనకు పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు కూడా మూతపడ్డాయి. అన్న క్యాంటీన్ల స్థానంలో సచివాలయాలను ఏర్పాటు చేశారు. అయితే పేదలు, రోజువారీ కూలీలు, నిరుద్యోగ యువత అన్న క్యాంటీన్ల వైపు రాగానే వారికి తెలియకుండానే అటువైపు తల ఎత్తి చూసి నిరాశతో వెనుతిరిగిన ఘటనలు ఎన్నో ఉన్నాయి.
రాధాకృష్ణమూర్తి అండి. నా పేరు రాధాకృష్ణమూర్తి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
పొలం పని చేస్తాను.
పొలం పని చేస్తారు. ఎక్కడ?
కొంజేడు ఊరు ముక్తిరాలపాడు.
కొణిజేడు. హ్మ్. హ్మ్.
కొంజేడు నుంచి వస్తా, పొలం పని చేసుకుని వస్తా అన్నది నేను ఇంటికి వెళ్ళిపోతా.
ఇంటికెళ్తారు. డైలీ అంటే ఎలా వెళ్తుంటారు అక్కడికి?
ఉదయాన్నే వెళ్ళిపోతాను.
వెళ్ళేటప్పుడు ఏమైనా టిఫిన్ చేస్తారా?
లేదు లేదు, టైం చాలదు.
ఆ! ఆ!
వచ్చేప్పుడు అన్నం తిని నేను ఇంటికి వెళ్ళిపోతాను.
హ్మ్.
రెండు పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు తీసుకుంటాము.
ఆ!
చాలా పది రూపాయలు మళ్ళీ అది తీసుకుంటాం. ఐదు రూపాయలు పెట్టి కరెక్ట్గా సరిపోతుంది.
ఆ!
అన్నీ బాగున్నాయి, పెరుగు బాగుంది, అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? టేస్ట్ బాగున్నాయా? అన్నీ బాగున్నాయి.
ఎప్పుడన్నా ఒకరోజు కొద్దిగా, ప్రతిరోజు బాగానే ఉంటుంది.
ఆ! ఆ! ఇప్పుడు మీరు ఇది తిన్న తర్వాత ఏమైనా హెల్తీగా ఉంటారా? లేకపోతే ఇంకా ఇంటికెళ్ళిన తర్వాత ఇంటికెళ్ళిన తర్వాత నీరసంగా అంటే పొలం పని వస్తుంటారు కదా!
హెల్త్ బాగానే ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. అట్లాంటి ఏముండదు, అట్లాంటి ఏముండదు, అంతా బాగానే ఉంటుంది.
దానికి తగ్గ స్టామినా ఉండిద్దంటారా?
ఆ స్టామినా కోసం ఇక్కడ తింటాం అసలు, అంతే.
ఇక్కడ తింటారు. హ్మ్. ఎన్ని రోజుల నుంచి మీరు తింటున్నారు ఇక్కడ?
పెట్టిన పోయిన సంవత్సరం నాలుగు సంవత్సరాలు తిన్నాం, ఇప్పుడు ఈ సంవత్సరం తింటున్నాం.
ఇదిగో.
సురేంద్ర బాబు నా పేరు.
ఏం చేస్తుంటారు?
Carpenter work.
Carpenter. హ్మ్. ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు అన్నా క్యాంటీన్‌కి?
మొ మొదలైన కాడి నుంచి వస్తూనే ఉన్నాం.
ఆ!
అడపాదడపా మధ్య మధ్యలో వస్తూనే ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు టేస్ట్ అనేది ఎప్పుడు మారదు, ఒకే టేస్ట్ బాగుంటుంది.
అంటే
ఏదైనా బాగుంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు.
బావుంటుందా? హ్మ్. ఇప్పుడు మీరు కార్పెంటర్ వర్క్ చేస్తున్నారు కదా! బయటికెళ్ళి హోటల్‌లో తినాలంటే ఎంత అయిద్ది మీకు ఖర్చు?
ప్లేట్ మీల్స్ ఎనభై రూపాయలు, ఫుల్ మీల్స్ తినాలంటే నూట ఇరవై.
ఆ! నూట ఇరవై. హ్మ్.
ఇప్పుడు మీకు ఇది
ఇది సామాన్య మానవులకి ఇది అందుబాటులో బాగా అన్ని రకాలుగా బాగుంటుంది.
బావుంది. హ్మ్. ఇంకా ఏమైనా మార్పు కోరుకుంటున్నారా దీంట్లో? రుచికరంగా ఇంకేమైనా ఉండాలని కోరుకుంటున్నారా?
ఏం సార్ ఎనభై రూపాయలు పెట్టిన బయట ఈ భోజనం చెప్తున్నాను సార్. అది ఇది మన ఇంటి ఫుడ్ లాగా ఉంటుంది మనకి.
ఇది రాదు దీంట్లో. హ్మ్. ఇంటి భోజనం ఉన్నట్టుంది. ఐదు రూపాయలంటే దానికి విలువ ఉందా అసలు? ఐదు రూపాయలు టీ కూడా రాదంటారు.
అవు అవును సార్, నిజమే.
హ్మ్. గవర్నమెంట్ ఎలా ఉంది మరి? చంద్రబాబు గారు మళ్ళీ తిరిగి పెట్టారు ఆయన ఆయన
దీ దీన్ని బట్టి దీన్ని బట్టి అర్థం అవసరం మనకి.
హ్మ్.
వేరే రకంగా ఆలోచించాల్సిన పని ఉంది.
హ్మ్. డెలివరీ బాయ్ చేస్తూ మరి అన్నా క్యాంటీన్ ఎలా చేస్తుంది మరి ఇది?
అంటే ఆర్డర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాము అవ్వదు.
హ్మ్.
ఆర్డర్స్ లేని టైంలో లేదా తక్కువ ఉన్న టైంలో ఇలా వచ్చేస్తాం.
హ్మ్.
వచ్చేసి తినేసి
అంటే మీకు తినే టైం సరిపోతుందంటారా? కొన్ని సమయంలో దీనికోసం టైం కేటాయిస్తారా అన్నా క్యాంటీన్ కోసం?
సరిపోద్ది కదండీ. అంటే అలా కాదండి. ఇప్పుడు మా స్విగ్గీ స్విగ్గీ లేదనుకోండి ర్యాపిడో ఏదో ఒకటి ఆన్ చేసుకుంటాం కదా! మధ్యలో ఆపేసి వచ్చేసి తినేసి వెళ్ళిపోతాం.
హ్మ్. తినేసి మళ్ళీ వెళ్తారా ఫీల్డ్ మీదకి?
హ్మ్. అంతే కదా!
అంటే మీకు ఇది అన్నా క్యాంటీన్ ఎలా ఉందండి?
అన్నా క్యాంటీన్ అయితే బావుందండి.
బావుందా?
బావుంది.
ఎంత ఐదు రూపాయలు అన్నారు. ఐదు రూపాయలకి రుచికరంగా ఉంటుందా?
ఆ! బావుంటుందండి.
ఆ! అంటే డైలీ మూడు పూటలు అన్నారు. మీరు ఎప్పుడెప్పుడు తింటారు?
అంటే మూడు పూటలని కాదండి. ఎప్పుడు కుదిరితే అప్పుడే.
కుదిరితే అప్పుడు వస్తారు.
మనకి కుదరకపోతే మనమేం చేయలేం.
కుదిరితే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్‌కే వస్తారు.
ఆ! ఖచ్చితంగా. మార్నింగ్ కుదరలేదు.
ఆ!
హ్మ్. బయటే చేసేయాల్సొచ్చింది. మధ్యాహ్నం ఇప్పుడు కుదిరింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికొచ్చేసాను.
హ్మ్. ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ అయితే బానే ఉంది.
బావుందా?
బావుంది.
ఇంటి ఇంటి భోజనం.
ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చింది. తన మానస పుత్రిక అయిన అన్న క్యాంటీన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునః ప్రారంభించారు. గత ఏడాది ఆగస్టు పదహారు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్న క్యాంటీన్లు తెరుచుకున్నాయి. అంతేకాకుండా గతంలో కంటే మరింత నాణ్యమైన భోజనాన్ని అన్న క్యాంటీన్లలో పెడుతున్నారు. ఇందుకు సంబంధించి రోజువారీ మెనూ కూడా ప్రకటించి అమలు చేయడం విశేషం. ఇదిలా ఉండగా అన్న క్యాంటీన్లలో ఉదయం పూట టిఫిన్ కూడా అందుబాటులోకి తీసుకువచ్చారు. దానికి కూడా మెనూ అమలు చేస్తున్నారు. దాంతో ఒక పేదవాడు చేతిలో పదిహేను రూపాయలు ఉంటే చాలు, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేయవచ్చు. ఇక్కడ టిఫిన్ లేదా భోజనం చేసిన వారు మా ఆకలి తీరుస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీర్ఘాయుష్తో ఆరోగ్యంగా ఉండాలని దీవిస్తున్నారు.
నా పేరు సుజాత అండి.
ఏం చేస్తుంటారు?
వ్యాపారం చేస్తా ఉంటానండి.
ఏ ఏం వ్యాపారం?
ఏర్జాం పప్పు.
వేరుశనగ పప్పా? ఎక్కడి నుంచి వస్తుంటారు మీరు?
బాపట్ల నుండి.
బాపట్ల నుండా? ఆ! అంటే వీధి వీధి తిరుగుతుంటారా?
తిరుగుతున్నామండి.
తిరుగుతా చేస్తుంటారు. అవును, ఈరోజు ఇక్కడ అన్నా క్యాంటీన్ ఎలా ఉందమ్మా భోజనం?
బాగానే ఉందండి.
ఆ!
మేము రోజు బారుకు వస్తున్నాము ఈడకి.
ఈడకే వస్తారా?
ఈడకి వస్తున్నాం.
ఆ! అంటే మీ మీ సంపాదన ఎంత?
బా
మీరు పెట్టే అదే ఇది లేకపోతే మీ ఖర్చు ఎంత అయ్యేదమ్మా?
ఖర్చు అయ్యేదేనండి.
ఆ!
నూట నలభై రూపాయలు అయ్యిద్ది భోజనం.
మనిషికి. ఆ! ఇప్పుడు ఇక్కడ బావుందంటారా?
బాగుంది.
ఆ!
కడుపు నిండా తింటున్నామండి, వెళ్తున్నాము.
అదే. అంటే ఇంకేమన్నా మీరు అందులో ఆడవారు కదా, ఎలా ఉంది అంటే టేస్ట్ ఎట్లా ఉందంటారు?
బాగానే ఉందండి.
బాగా చేస్తున్నారా?
బా బాగానే.
ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటారా?
లేదండి, మార్పు ఏం లేదండి, బాగానే.
మేము చాలా బట్టి వస్తున్నాం. ఒక రోజు టిఫిన్ కూడా చేస్తాం మేడం, ఒక రోజు పడదు. పెట్టేవాళ్ళు కూడా బాగా నీట్గానే పెడతారు, కోపడరు. కొంచెం పెట్టమ్మా డబ్బులు ఏమన్నా పెడతారు, పెడతా
పెడుతున్నారు. అంటే ఎప్పుడైనా డబ్బులు లేనప్పుడు కూడా పెట్టారు మీకు?
మాకు పెడతారు సార్. ఎప్పుడన్నా అన్నం చాలలేదు ఇవాళ డబ్బులు లేవంటే అన్నం కత్తి పెడతారు పెడతారు.
ఎట్లా ఉంది ఈ స్కీమ్ అన్నా క్యాంటీన్ అన్నారు?
బాగానే ఉంది, స్కీమ్ బాగుంది, కడుపు నిండా తింటున్నాం,
ఆ, పేదల కడుపు పేదలకి కడుపు నిండా
కమ్మగా తింటున్నాం సార్. ఇదే మేము హోటల్కి పోతే ఓ మనిషి నూట నలభై రూపాయలు కట్టాలి, మా చాకరీ ఆడపోద్ది. ఆ చంద్రబాబు నాయుడు దయవాడ పుణ్యమాట తింటున్నాం. ఐదు రూపాయలతో మూడు పూరి ఇస్తారు, ఇడ్లీ పెడతారు, నీట్గా బాగుంది, మెయింటెనెన్స్ కూడా బాగుంది సార్ ఇక్కడ.
నేను ఇక్కడ ఆగస్ట్ పదహారు నుంచి క్యాంటీన్ ఓపెన్ అయిన కాడ నుంచి నేను ఇక్కడే ఉన్నాను. ఆహారమైన కష్టమైనా నేనే చూసుకుంటున్నాను. కష్టం అనేది ఏమి ఉండదు నాకు. మా టీం మాత్రం సుమారు ఒక టీం అనేది సుమారు పన్నెండు క్యాంటీన్లు ఉన్నాయి మాకు ఈ జిల్లాకి. మా సారోళ్ళు అంటే మాకు డిస్ట్రిబ్యూషన్ టీం సారోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మాతో చాలా అంటే చాలా సహకారంగా ఉంటారు. సహాయం అంటే
సహకరిస్తారు.
సహకరిస్తారు. ఈరోజు ఒక వస్తు ఒక పూరి వచ్చింది సార్ ఉదయం మనకి.
ఉమ్.
ఉదయం పూరి వచ్చినప్పుడు ఒక ప్లేటు రెండు ప్లేట్లు అనేది వస్తుంది షార్టేజ్.
ఉమ్.
ఎందుకంటే అక్కడ కౌంటింగ్ చేసి పంపించాలి మనం.
ఉమ్.
అక్కడ నుంచి మనకు కౌంటింగ్ చేసి పంపిస్తారు. ఒకటో రెండు తగ్గిద్ది. మేము మా సార్ వాళ్ళకి చేస్తాం, చెప్తాం. ఎలా అంటే, సార్ ఈరోజు రెండో మూడో ప్లేట్ పూరి తగ్గింది, దానికి తగ్గట్టు మీరు ఏమైనా పంపిస్తే మార్నింగ్ రేపు రేపు ఉదయానికి ఏమైనా పంపిస్తే సరిపోద్ది అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా పంపిస్తారు. దానికి తగ్గట్టు మా సార్ మాకు సహకరిస్తారు. పాపండి సార్, అది టెన్షన్ పడుతున్నారు.
ఇప్పుడు టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
టైమింగ్ అయితే మన ఉదయం అయితే ఏడున్నర నుంచి స్టార్ట్ అయ్యింది. మనం ఏడున్నరకే చెప్తారు గవర్నమెంట్. మనమైతే ఖచ్చితంగా ఏడు నుంచే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఉదయాన్నే ఆకలితో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మేము మేము ఉదయాన్నే లేచి ఐదున్నరకి ఆరింటికి లేచి
ఉమ్, ఓకే.
అది ఇక్కడికేం రాదు సార్, అది టెన్షన్ పడుతుంది నాకు.
ఉమ్. ఆ. ఉదయం ఎన్ని గంటలకు వచ్చి మీరు?
ఉదయాన్నే నేనైతే వెహికల్ ఆరున్నర నుంచి ఏడున్నర ఏడు మధ్యలో వస్తుంది. ఆ వెహికల్ వచ్చినప్పుడు ఏంటంటే నేను ఖచ్చితంగా ఏడు ఉంటాను. ఉన్న తర్వాత వెహికల్ నుంచి ఫుడ్ వచ్చేది మొత్తం నేనే చెక్ చేసుకొని అన్నీ వచ్చినాయా రాలేదా అని చూసేసి అన్నీ చెక్ పెట్టేస్తాను జాగ్రత్తగా. మధ్య ఏడింటికి ఎగ్జాక్ట్లీ మా వర్కర్లను పిలిపించుకుంటా. డైలీ వస్తారు వాళ్ళ టైమింగ్ అయితే ఆ టైంలో ఏడింటికి వస్తారు వాళ్ళు. ఉదయం ఏడింటికి వస్తారు, మధ్యాహ్నం పన్నెండుకి ఇస్తారు, సాయంత్రం ఏడున్నరకు స్టార్ట్ చేయాల్సింది నేను పావుదక్క ఏడింటికే స్టార్ట్ చేస్తాను. నైట్ తొమ్మిది దాకా అక్షరాలు పెడతాను నేను. భోజనం ఎక్కువ తెప్పించుకొని అయినా నేను ఏడింటి దాకా పెడతాను నైట్ పూట. ఉదయం పూట పదింటి దాకా పెడతా, మధ్యాహ్నం మూడున్నర దాకా నాలుగింటి దాకా పెడతా భోజనాలు. ఎంతమంది పేదోళ్ళు వచ్చినా నాకు తెలిసి వాళ్ళని చాలామంది బయట రూపాయి లేని వాళ్ళు కూడా వాళ్ళకి నేను రూపాయి రూపాయి ఖచ్చితంగా పెడుతున్నాను. ఫ్రీగా వచ్చి నేనే నా చేతిలో నేనే పెట్టుకుని వాళ్ళకి ఇస్తున్నాను టోకెన్లు కూడా. అది సార్ విషయం.
అసలు నువ్వు ఎంత ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఇవ్వటమే చాలా ప్రాముఖ్యమైంది.
అవును.
అలాంటిది ఎవరైనా డబ్బులు లేని మరీ నిరుపేదలు వచ్చినప్పుడు నువ్వు ఇస్తున్నావంటే నువ్వు ఎలా ఉంది నీ ఫీలింగ్?
నా ఫీలింగ్ చాలా హ్యాపీ సార్.
ఉమ్.
ఎందుకంటే ఇది మన గవర్నమెంట్.
ఉమ్.
ఇంతకుముందు ఐదు సంవత్సరాలు వేరే పరిపాలన ఉన్నది. సో సో అండ్ సో అది మనకి ప్రాబ్లం కాదు.
ఉమ్.
ఐదు రూపాయల భోజనం అంటే అక్షరాలు మనకి చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది. పేదోళ్ళకి చాలా ఉపయోగకరమైంది.
రోజు మొత్తం మీద ఎంతమంది వస్తారు?
రోజు మొత్తం మీద ఒక పది పదకొండు వందల మంది వస్తారు నా దగ్గర అయితే.
ఇప్పుడు ఇన్ టైంలో అనుకున్న టైంలో ఎప్పుడన్నా కొంచెం తగ్గినప్పుడు రాలేనప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏమైనా వచ్చాయి ఎప్పుడన్నా?
ఇక్కడ నేను ఫుడ్ ఎంత వస్తుందో దాన్ని బట్టి నేను చెప్పగలను సార్. ఎందుకంటే ఇప్పుడు నేను మధ్యాహ్నం పూట ఐదు వందల మందికి తెప్పిస్తున్నాను. ఐదు వందల మందికి సరిపోవట్లేదంటే నేను ఒకవేళ సార్ నాకు ఒకటింటికి అయిపోవడానికి వస్తుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో రైస్ ఏమైనా పంపించగలరా అంటే ముందే వండి పెట్టుంటారు వాళ్ళు. ఒక బాక్సు అక్కడ సార్ వాళ్ళు ఒక బాక్స్ ముందే వండి పెడతారు. ఎందుకు మధ్యాహ్నం పూట సరిపోకపోతే పంపించడానికి. ఇలాగ నాకు చాలాసార్లు చెప్పాను, వాళ్ళు నాకు ఇంకా పంపిస్తూనే ఉన్నారు. అదైతే వాస్తవం సార్.
మొత్తం మీద అన్నా క్యాంటీన్ నిర్వహణ నీకు ఎలా ఉంది?
బాగుంది సార్, చాలా బాగుంది, సాటిస్ఫాక్షన్ ఉంది.
సాటిస్ఫాక్షన్, జాబ్
నేను ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్టే ఉంది నాకైతే.
జాబ్ కన్నా ఎక్కువగానే ఉంది.
ఒక గవర్నమెంట్ జాబ్ కంటే ఇంకా ఎక్కువనే ఉంది. నా ఇల్లు నేను నడుపుకున్నట్టుంది నాకైతే.